నమస్తే అండి, నా పేరు నాగరాజు అండి. మాది కాటన్పడు గ్రామం, ఏలూరు జిల్లా, ముసునూరు మండలం అండి. ఇక్కడ పామాయిల్ చేను 25 ఎకరాలు కౌలుకు తీసుకున్నామండి. ఇది పామాయిల్ మొక్క పెట్టి దగ్గర దగ్గరగా 8 నెలలు 9 నెలలు అవుతుంది సార్. ఈ పామాయిల్లో అంతర పంటగా ఈ 25 ఎకరాల్లో 10 ఎకరాలు అరటి, 5 ఎకరాలు వేరుశనగ, 2 ఎకరాలు బెండ, కాకర ఇట్లా అంతర పంటలుగా వేస్తున్నాం సార్. ఇట్లా వేయటం పామాయిల్ మొక్క పెట్టిన కాడ నుంచి దగ్గర దగ్గర 4 సంవత్సరాలు వేసుకోవచ్చు అండి. ఏ పంట అయినా 4 సంవత్సరాలు వేసుకోవచ్చు. 4 సంవత్సరాల తర్వాత పామాయిల్ కమ్మేస్తుంది, అప్పుడు వేయటం కుదరదు. ఈ యాసాకాలం మొక్కజొన్న సీజన్ అయిపోయిన తర్వాత దుక్కులు దున్ని బాగా దుక్కు ఏగిన తర్వాత తొలకరలో మే నెలలో ఆ ఉడుకు దుమ్ము మీద డిస్కు, కల్టివేటరు, రోటావేటరు అనేసి దుక్కు బాగా రెడీ అయిన తర్వాత వేరుశనగ వేయటం జరిగిందండి. ఇది ట్రాక్టర్తో మిషనరీ ఉంది వేయచ్చు, లేకపోతే ఎడ్డతో వేయచ్చు అండి, నాగళ్ళు పెట్టి, లేకపోతే మనుషులు నాగళ్ళ తోలి మనుషులతోనే వేయించచ్చు అండి. మేము ట్రాక్టర్తో వేయించాము. ఇది ఎకరానికి దగ్గర దగ్గరగా ఒక 60 కేజీల దాకా పట్టిందండి ఎకరానికి పప్పు, వేరుశనగ పప్పు గింజ.
వేరుశనగ పప్పు.
ఈ ట్రాక్ అని కొత్త రకం వచ్చిందని వేసాం సార్. ఇది
ఎంత అయింది గింజ కాస్ట్?
గింజ కాస్ట్ వచ్చి దగ్గర దగ్గరగా 20 నుంచి 25,000 దాకా అయింది సార్. అంటే కాయ తీసుకొచ్చి కాయ కొట్టి గింజ తీసి మళ్ళీ దాన్ని జల్లించి అలా వేయటం జరిగింది. వాతావరణం అంతా అనుకూలిస్తే బాగానే ఉండేది సార్. కొంచెం వాతావరణం అనుకూలించక కొంచెం సీడ్ కాస్ట్, కొంచెం సీడు తప్పు రావటంలో ఇది సరిగ్గా ఈల్డింగ్ రావట్లేదు. ఇది మొక్క పెట్టిన కాడ నుంచి 90 రోజులు అయిపోద్ది సార్. ఇది వేరుశనగ 90 రోజుల్లో అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అంతర పంట మొక్కజొన్న కానీ ఇంకా వేరే ఏదన్నా పత్తి కానీ వేసుకోవచ్చు సార్.
ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది ఇది?
ఈ ఎకరానికి ఖర్చు అలా ఉంటుంది సార్, ఆదాయం అలా ఉంటుంది సార్. ఎకరానికి ఇప్పుడు కొత్త రకాల సీడ్లు వచ్చినాయి, అవి 20-26 క్వింటాల దాకా అవుతున్నాయి సార్. ఇప్పుడు ఇది ప్రజెంటు ఈ బాగా అయితే ఎకరానికి 4 క్వింటాలు 5 క్వింటాలు అలా అవుతాయి.
వాతావరణం అనుకూలించక కొంచెం తెగుళ్ళు ఇవన్నీ వచ్చేసి క్రాప్ సరిగ్గా లేదండి.
అన్నీ అన్నీ బాగుంటే ఆదాయం ఎలా ఉంటుంది ఎకరానికి?
అన్నీ బాగుంటే ఆదాయం 1,00,000 దాకా వస్తుంది సార్.
ఎకరానికి.
ఎకరానికి 1,00,000 దాకా వస్తుంది. 1,00,000 దాకా వస్తుంది. ఒక 50,000, 1,00,000, 1,10,000 కూడా వస్తాయి సార్. 50,000, 60,000 అవుతాయి సార్ పెట్టుబడి.
కొత్తగా వేసే రైతుకి ఎలాంటి సలహా ఇస్తారు మీరు?
కొత్తగా వేసే రైతుకి అంటే మంచి విత్తనం ఎన్నుకొని వేయాలి సార్. ఇది తొలకరలో వేసుకుంటే మనకి శీతకట్టుకొచ్చేపటికి మొక్కజొన్నకి మంచి టైం ఉంటుంది సార్. ఇది శీతకట్టులో వేస్తే ఇంకా బాగా కాస్తుంది వేరుశనగ. ఈ వర్షాభావాల వల్ల ఇది కొంచెం దెబ్బతిని ఇలా ఉంది, కానీ శీతకట్టులో మంచి పంట వస్తుంది సార్.